ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పులివెందుల పర్యటన చూస్తే జగన్ కనబడట్లేదు, వినపడట్లేదు అని చెప్పి వాళ్ళ పార్టీలో ఉన్న అరాకొర కార్యకర్తల ఆక్రందనను తట్టుకోలేక పక్క రాష్ట్రమైన కన్నడ రాష్ట్రం నుంచి బెంగళూరు నుంచి పులివెందుల చేరుకున్నాడు. మళ్ళా బెంగళూరు నుంచి కన్నడ రాష్ట్రానికి పోతాడు ఆయన. ఏమైపోయినాడు జగన్, ఎక్కడ కనపడలేదని వాళ్ళ కార్యకర్తలంతా అయోమయం అయిపోయి బాధపడిపోతూ ఉన్నారు. అది అసలు సంగతి. ఆయన పులివెందుల రాకకు కారణం వాళ్ళందరూ ఈ పార్టీ లేదు, మనుగడ లేదు అని చెప్పేది అని అభిప్రాయానికి వచ్చిన తర్వాత ఉనికిని కాపాడుకునేదానికి వచ్చి చంద్రబాబు నాయుడు గారిని తిట్టే కార్యక్రమం, ఈ ప్రభుత్వాన్ని తిట్టే కార్యక్రమం. ఆయన ఎక్కడికి పోయినా ఈ ప్రభుత్వాన్ని తిట్టడం తప్ప 5 సంవత్సరాల ఆయన పరిపాలనలో నేను ఇది చేశాను, మీరు ఇది చేయలేకపోయినారని ఒక్క విషయాన్ని చెప్పగలుగుతున్నారని చెప్పి నేను అడుగుతా ఉండా. ఈరోజు పులివెందులకు పోతాడు, అరటి తోటలకు పోతాడు. నీ పరిపాలన 5 సంవత్సరాలు నువ్వు చేసిన విధ్వంసాన్ని చూస్తూ ఉండారు, ఇంకా మర్చిపోలే ప్రజలు. నువ్వు నోరు తెరిస్తే మళ్ళీ రాష్ట్రం విధ్వంసమే. పెట్టుబడిదారులకు అందరికీ భయం సృష్టిస్తూ ఉండవు, భయానక వాతావరణం కలిగిస్తూ ఉండవు. రాష్ట్రం బాగుండడం నీకు ఇష్టం లేదు. ఇప్పటికే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమం, అభివృద్ధి వేగవంతమైంది. స్పీడ్ ఆఫ్ డూయింగ్ నుంచి, is of doing నుంచి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్కి వచ్చింది. ప్రతి పారిశ్రామికవేత్తకు క్షణాల్లో అనుమతులు వస్తాండాయి. విశాఖపట్నంలో 13 లక్షల కోట్ల పెట్టుబడులు రాష్ట్రానికి ఎంఓయూలు చేస్తే నీకు కడుపు మంట రేగింది. ఈరోజు నీ చేతులతో 3 సార్లు భూమి పూజ చేసిన స్టీల్ ఫ్యాక్టరీ నీ హయాంలో మొదలుగాల. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అదే జిందాల్ వాళ్ళని పిలిచి మళ్ళా ప్రారంభింపజేసినారు. తరిమేలే మేము. నువ్వు ఎవరితో టెంకాయ కొట్టావు వాళ్ళతో నీకు చేత కాకుండా వాళ్ళని పిలిచి వాళ్ళకి ప్రోత్సాహకాలు ఇచ్చి వీళ్ళతో మేము ప్రారంభించజేసినాం. కడప జిల్లాలో స్టీల్ ఫ్యాక్టరీ పనులు జరుగుతూ ఉన్నాయి. నువ్వు 5 సంవత్సరాలు కడప జిల్లా వాసిగా ఉండి, ముఖ్యమంత్రిగా ఉండి కొప్పర్తిలో ఉన్న ఇండస్ట్రియల్ యూనిట్ను నువ్వు ప్రమోట్ చేయలేకపోయినావు. ఈరోజు కొప్పర్తి యూనిట్ బ్రహ్మాండంగా ఎంఎస్ఎంఈ యూనిట్లన్నీ ప్రారంభమవుతాయి.